హలో నమస్తే, welcome to RJ Renu vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అలా సరదాగా ఇంకా ఇంటికి బయలుదేరాను. వర్క్ అయిపోయిన తర్వాత దూరదర్శన్ నుంచి అప్పుడు నేను తీసుకున్న క్లిప్స్ అండి. ఈ మధ్య ఆటోలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నేను మీతో ఏం చెప్పాలా, ఏం మాట్లాడాలా అని నాకు కనిపించిన ప్రతి దృశ్యాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఈ డ్రెస్ నేను నుమాయిష్లో తీసుకున్నాను. కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది అనేది. అండ్ లింక్ కూడా ఈసారి నేను ప్రొవైడ్ చేస్తానండి. ఈ డ్రెస్ మీద నేను చేసిన ఇంటర్వ్యూ లింక్ కుదిరితే తప్పకుండా చూడండి. చాలా బాగా నచ్చింది, కంఫర్టబుల్గా ఉంది. డీటెయిల్స్ కావాలంటే మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ ఆటో స్టార్ట్ అవ్వంగానే అలా మంచి గాలి వస్తూ ఉంది. అరౌండ్ 4:15 అట్లా అవుతుంది ఈవినింగ్ టైము. సో వర్షు, పృథ్వీ ఇంటి దగ్గర నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఆదరా బాదరగా బయలుదేరిపోయాను. ఆటో తొందరగా ఆగమేఘాల మీద ఇంటికి వెళ్ళిపోతే స్ట్రాంగ్గా ఒక కప్పు కాఫీ తాగేసి, తర్వాత వెజిటేబుల్స్ తెచ్చి, చూసారు కదా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని, తర్వాత నైట్ డిన్నర్ కోసము జొన్న రవ్వతో ఉప్మా చేసి, శ్యామల నవరాత్రులు కదా ఆల్రెడీ పూజ అయిపోయింది. ఇది శ్యామల నవరాత్రులు అప్పుడు అనమాట వీడియో. 9 రోజులు లలిత సహస్రనామ పారాయణం చేసుకున్నాను నేను. తర్వాత మామ వాళ్ళు వడిబియ్యం పోసుకున్నారు. చిన్న పాట పెడతాను, వినేసేయండి.
తాళ నిండగే గెలువోసి ఎవరిలో పంపినమ్మ వెన్నెల సుతుడు, ఎవరిలో పంపినమ్మ వెన్నెల సుతుడు, రావగులు బిడ్డనంట రాణి మంజుల, రావగులు బిడ్డనంట రాణి మంజుల, రమ్మాని పంపినమ్మ రాజు శైలయ్య, రమ్మాని పంపినమ్మ రాజు శైలయ్య. గంధపు సుక్కలెవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, ఎవరేసిరమ్మ సీత ఎవ్వరేసిరి, గజుల మీద గంధపు సుక్కలు రాముడేశన, గజుల మీద గంధపు సుక్కలు రాముడేశన, రాముడేశనమ్మ సీత రాముడేశన, రాముడేశనమ్మ సీత రాముడేశ.
వర్షిని నా కోసము ప్రేమతో స్ప్రౌట్స్ చేసిందండి. వాటిని నేను వేస్ట్ చేయకుండా కొన్ని తిన్నాక ఇంకొంచెం పెసరపప్పు వెజిటేబుల్స్ వేసి ఇలా సలాడ్ చేసుకున్నాను అనమాట. రెసిపీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దానికి పన్నీర్, గ్రిల్డ్ పన్నీర్ పెట్టుకున్నాను. అండ్ ఇంకా కూడా నేను మెడిటేషన్లో ఉన్నాను కాబట్టి మెడిటేషన్తో పాటు అండ్ మెడిసిన్ కూడా ఉంది నాకు. సో మెడిసిన్ వేసుకుని ఫుడ్ తినేసేయడమే. అండ్ మళ్ళీ ఆ రోజు పూజ అంటే ఈ 9 రోజులు శ్యామల నవరాత్రులలో ఈవినింగ్ పూట మనము పూజ చేసుకునేటప్పుడు జస్ట్ నేను ఏమనుకున్నానంటే, సంకల్పం ఏం చెప్పుకున్నానంటే లలిత సహస్రనామం 9 రోజులు చేస్తాను అని. 7 శనివారాల వ్రతం అయిపోయినాక కంటిన్యూ అవుతూ 8th week కూడా చేసేందుకు టైం అలా కలిసి వస్తుంది నవరాత్రుల్లో అని చెప్పి ఈ 9 రోజులు సాయంకాలం పూట ధూపదీపాలు నైవేద్యంతో పాటు నేను లలిత సహస్రనామం పారాయణం చేసుకున్నాను. అది అయిపోయిందండి. 9 రోజుల లలిత సహస్రనామ పారాయణం.
పెద్దగా అయిపోయావు నాన్న నువ్వు. చిక్కీ సలాడ్ చేసింది నాకు. ఇందులో పెట్టి వెయ్యి, కింద పడకుండా ఉంటుంది. ఇక్కడ పెట్టు గిన్నె. అక్కడ కాదు, అట్లా కాదురా, కింద పెట్టు, అందులో పెట్టు. బెండకాయలు వెయ్యి, కలిపి వెయ్యి, కలిపి వెయ్యాలి ఎప్పుడు. అది వెరీ గుడ్. అలా వేయాలి. నాకు పులుసు ఎక్కువ వద్దు, బెండకాయలు ఎక్కువ కావాలి. కింది నుంచి తీయాలి, పై పైన తీస్తే పై పై ఉంటాయి. That's good my baby, thank you. దొండకాయ వద్దు నాకు. స్ప్రౌట్స్ కూడా వేసావా? ఎక్కువ వెజిటేబుల్స్ అయ్యి చాలు, ఈవినింగ్ తినొచ్చు స్ప్రౌట్స్. ఇంకా ఇంకొన్ని వెజిటేబుల్స్. Thank you మా, గాడ్ బ్లెస్ you.
చాలామంది మీ ప్లేట్ చాలా కలర్ఫుల్గా ఉంది, రెసిపీస్ కూడా ఎలా చేశారో ఇంక్లూడ్ చేయండి అని అడుగుతున్నారు. మోస్ట్ ఆఫ్ the రిక్వెస్ట్లు నాకు వాట్సాప్లోనే వస్తాయండి. సో అందుకని నేను ఈరోజు నా ప్లేట్లో ఉన్న బెండకాయ పులుసు అండ్ దొండకాయ ఫ్రై ఎలా చేశాను అనేది చూపిస్తాను. కొంతమంది బ్యాచిలర్స్ కూడా అడుగుతున్నారు. అండ్ ఇక్కడ ఒకవైపు పాలు, ఒకవైపు టీ అండ్ ఒకవైపు బెండకాయ పులుసు, ఇంకోవైపు దొండకాయ వేపుడు చేస్తున్నాను. సో ఇట్లా 4 పొయ్యిలు నేను ఆన్లోనే ఉంచి వంట చేస్తూ ఉంటాను, తొందరగానే చేసేస్తూ ఉంటాను. బట్ ఇప్పుడు కొంచెం ఫాస్ట్ తగ్గింది, అంత ఫాస్ట్గా చేయట్లేదు. బెండకాయ పులుసుకి చక్కగా బెండకాయలు మంచి సైజులో కోసి పెట్టుకొని నూనె వేసి పోపు దినుసులు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, గల్లుప్పు అండ్ నేను వేసాను ఉల్లిపాయలు. ఇప్పుడు బెండకాయలు వేసి వాటిని కొంచెం నూనెలో దూరగా వేయించుకొని ఒక టమాటా కూడా వేసి దూరగా వేయించుకొని తర్వాత చింతపండు పులుసు పోసి అందులో కాస్త మెంతి పొడి, కొంచెం కారం, పసుపు కూడా ఆల్రెడీ నూనెలో వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుందండి. ఏ పులుసుకైనా కాస్త ఇంగువ వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ కసూరి మేతి కూడా వంటల్లో వేస్తూ ఉన్నాము అంటే రుచి అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ టైంలో మనం ఇప్పుడు పులుసు పోయాలన్నమాట.
ఎప్పుడైనా కొంచెం పచ్చివాసన పోవాలండి ముక్కలకి, అప్పుడే పులుసు పోస్తే ఏ పులుసు కూర అయినా చాలా బాగుంటుంది. అండ్ ఈ మధ్య ఈ కూరలు చేసిన తర్వాత కొంచెం పులుసులు తగ్గించడం జరిగింది, డాక్టర్ చెప్పారని పృథ్వీకి. అనుకున్నాను నేను ఈ వీడియో చాలా కాలం అయిపోయింది తీసి, దగ్గర దగ్గర ఒక 25 డేస్ అయింది నేను షూట్ చేసి, బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అంటే మధ్యలో కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి కదా, వాటి వల్ల. ఇంకా దొండకాయ ఫ్రై అయితే మీ అందరికీ తెలిసిందే కదా ఎలా చేస్తాం ఏంటని, అదైతే నేను చెప్పట్లేదు, మరి ఇవి కూడా చెప్తారా అని నవ్వుకుంటారేమో కొంతమంది. బట్ ఏ కూర చేసినా కూడా మనము ఏ పదార్థం ఎప్పుడు వేయాలో అప్పుడు వేస్తేనే అద్భుతంగా ఉంటుందండి. ఇది ఇంకో రోజు ప్లేట్. అండ్ కొంచెము మా ఫ్రెండ్స్ ఇన్స్పైర్ చేస్తే ఏదో ఫ్రూట్ పప్పాయ కనిపిస్తే దాన్ని ఫేస్కి అలా రుద్దుతున్నాను. మీకు గుర్తుండుంటే లాస్ట్ సమ్మర్లో నాకు ఫుల్ యాక్నే వచ్చేసింది, పింపుల్స్ వచ్చాయి. స్వీట్ 16 అని అన్నారు కొంతమంది, ఇప్పుడు పింపుల్స్ వస్తున్నాయని. అవన్నీ మచ్చలు అయితే పడ్డాయి. తర్వాత నేను తీసుకున్న హోమ్ రెమెడీస్ వల్లే నాకు ఆ యాక్నే తగ్గింది 90%. ఒకసారి యాక్నే వచ్చాక పూర్తిగా తగ్గడం అంటూ ఉండదండి. దానికి మళ్ళీ మనము డాక్టర్కి చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఆ మచ్చలు పోతాయి. బట్ ఇంకా రాకుండా ఉండడానికి ఇలాంటివి చేస్తూ ఉండాలి. నెక్స్ట్ డే మళ్ళీ షూట్కి వెళ్ళాను. హెయిర్ స్టైల్ ఆ రోజు అస్సలు సెట్ అవ్వట్లేదు. ట్రై చేస్తూ ఉన్నారు ఉషా గారు, ఆవిడే మేకప్ వేస్తారు, హెయిర్ స్టైల్ వేస్తారు. మొత్తానికి ఇంకా సెట్ అయిపోయింది హెయిర్ స్టైల్ అయితే. నేను రెడీ అయిపోయాను. ఆ రోజు కూడా న్యూట్రిషన్ షోకి నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను డాక్టర్ గారిని. సో ఇలా న్యూట్రిషన్ షో చేయడం వల్ల నా లైఫ్ స్టైల్ని కూడా నేను మార్చుకున్నానండి. షూటింగ్ అయిపోయింది, ఇంటికి వచ్చాను. వర్షినికి snacks కావాలి అని అంటే కార్న్ఫ్లెక్స్ మనకి బయట బజార్లో రెడీమేడ్ దొరుకుతాయి కదా, కొనుక్కుంటాం. కానీ ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. అవి జస్ట్ నూనెలో వేపేసి ఉప్పు కారం కాస్త ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటికే మనం మిక్చర్ లాగా చేసుకోవాలంటే పల్లీలు, డ్రై ఫ్రూట్స్, బూందీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ ఓన్లీ కార్న్ఫ్లెక్స్ వర్షినికి చాలా ఇష్టము, ఈవినింగ్ snacks గా తింటుంది, అందుకే కలిపి పెట్టాను. మీకు కూడా కుదిరితే పిల్లలకి ఇలాంటివి ఇంట్లో చేసి పెడుతూ ఉండండి, చాలా టేస్టీగా ఉంది. దీనికి కొంచెం రిఫైన్డ్ ఆయిల్ వాడితే బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ అయితే పట్టేస్తుంది, అందుకే తక్కువ ఆయిల్ కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకొని నూనె బాగా మరిగిన తర్వాత వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. అండ్ దీన్ని మనం కొంచెం టిష్యూస్ మీద, పేపర్ మీద, టిష్యూ పేపర్ మీద వేస్తే కూడా ఆయిల్ని పీల్ చేసుకుంటుంది. సో ఇలా అయితే నా రొటీన్స్ అన్నీ సాగుతూ ఉన్నాయి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటా మరి.